మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈరోజు టాపిక్ ఏంటంటే హనుమాన్ చాలీసా, దాని ప్రత్యేకత, అది ఎప్పుడు చదవాలి ఏంటి అనే దాని గురించి వివరిస్తారా?
హనుమ అంటే అర్థం ఏమిటంటే మనం మాట్లాడే ప్రతి మాట హనుమ. అదేమిటండి, హను అంటే దౌడ, దవడల నుంచి వచ్చే ధ్వని పేరు హనుమ.
హనుమ.
ఎలాగంటారా, హనుమంతుడు ఎక్కడ పుట్టాడండి? గుహలోపల పుట్టాడు.
గుహలు.
గుహలో పుట్టి బయటకు వచ్చాడు. వెడితే ఇంద్రుడు కొడితే దవడ పేలింది. మన మాటలు కూడా అలాంటివే. ఇక్కడ నాభి దగ్గర గుహ ఉంది. ఈ గుహ లోపల వాయు సంచారం నడుస్తుంది. వాయువు ఎలాగా అగ్ని ఉద్భవిస్తుంది, వాయు సంచారం. ఇక్కడికి వచ్చి ఇలా పైకి వెడుతూ నాభి హృత్ కంఠ రసన నాసాదులయందు శోభిల్లు సప్తస్వర సుందరులను భజింపవు మనస, త్యాగరాజ కీర్తన ఇలా వచ్చింది. ఇది గనక పొరపాటు చీల్చుకు పైకి పోయిందనుకోండి, ప్రాణం పోతుంది. అంచేత హనుమ శబ్దానికి అర్థం ఏమిటనమాట, మనం పలికే ప్రతి పలుకు హనుమంతుడు అనమాట. అందుకనే అతడు ఆంజనేయుడు. ఎలాగా అం జనయతి, భగవంతుణ్ణి దర్శింపజేసేవాడు ఆయన. సుగ్రీవుడే మంచి గ్రీవం ఉంది, మెడ బాగానే ఉంది, రాముడు ఎవడో తెలుసుకున్నాడా? హనుమంతుడు చెప్పాడు వెళ్ళి. రావణాసురుడు అన్నాడు, హనుమంతుడు చెప్పాడు వెళ్ళి అక్కడికి. సీతాదేవికి నమ్మకం లేదు ఎవరన్నది, హనుమంతుడు చెప్పాడు మళ్ళీ. నువ్వు ఎక్కడ ఆఖరికి మింగడానికి వచ్చిన సురస వస్తే సురసకు కూడా రామకథ చెప్తాడు, ఏమైనా అర్థం ఉందా అంటే హనుమంతుడికి నిద్ర పట్టదు చెప్పంది. అది హనుమ. హనుమని చాలామంది అనవసరంగా పాపం మతి మరుపండి, గుర్తుండదు. అబద్ధం రా నాయన, మతి మరుపే అయితే నేమ్ బోర్డులు కూడా లేవక్కడ. ఇది వీడిల్లు, ఇది వీడిల్లు అని గుర్తుపట్టాడు సుందరకాండలో.
అవును.
ఎలా గుర్తుపడతాడండి? ఆలోచించండి ఒక్కసారి.
అవును, వాస్తవమే.
అది మతిమరుపు కాదు, తన శక్తి ఉండి కూడా అవసరమైతే తప్ప ప్రయోగించిన వాడు. అంటే నేను హనుమాన్ చాలీసా అడిగితే ఇదంతా ఏమిటండి అంటారు కదా మీరు, దానికి సమాధానం వస్తుంది.
ఓకే.
హనుమంత్ ఇది ఆఖరికి సీతాదేవితో ఏమన్నాడు తెలుసా? ఏమయ్యా నువ్వైతే వచ్చావు, మిగిలిన వాళ్ళు వస్తారు అంది సీతాదేవి. అంటే సీతాదేవి నవ్వేసి, హనుమంతుడు నవ్వేసి, అమ్మగారండి పక్కింట్లో అంకులు ఉన్నారు చూడమని చెప్పి పెద్దాడికి చెప్తారా ఎవడైనాను, ఎందుకు పని లేని వాడు ఇంట్లో వాడు ఉంటాడు, వాడు చూసామట. అలాగే నన్ను కూడా అక్కడ అందరూ పెద్ద పెద్దవాళ్ళంతా ఉన్నారు, నేనే ఆఖరి వాడిని, ఎందుకు పనికాని వాడిని, నన్ను పంపించారు సీతను చూసిరారా అని చెప్పి. మత్త ప్రవరహ కశ్చిత్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ, నా కింద నా తక్కువ ఉండేవాడు ఎవడు లేడు, నాతోటి సమానం ఉన్నారు, నన్ను మించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళంతా. ఇంత వినయం ఎవడైనా చూపించగలిగాడా? చూపిస్తున్నాడా?
లేదు.
అలాంటి హనుమంతుడి మీద తులసీదాస్ గారు ఇచ్చింది అది. దానికి కూడా వేరే కథ ఉంది. అక్కడ రామాయణం చెప్తూ తులసీదాస్ గారు చెప్తే అక్కడ పుష్పాలను వర్ణించాడు తులసీదాస్ గారు. హనుమంతుడి కోపం వచ్చి అక్కడ అన్నీ నాకేమో ఎర్రగా కనిపించాయి, నువ్వు తెలుపు నీలం అలాంటివి అన్నట్టు తులసీదాస్ గారు. లేదయ్యా, నువ్వు ఇప్పుడు కోపంతో ఉన్నావు, అందుకని నీ కంటికి ఎర్రగా కనిపించాయి అని చెప్పి అప్పుడు హనుమంతుడి మీద గానం చేశాడని అంటారు.
ఎర్రగా కనిపిస్తున్నాయి
అక్కడ దోహ అంటారు వాళ్ళ దాంట్లోనూ హనుమాన్ చాలీసా 40 దోహాలవి. హనుమాన్ చాలీసా తెలుగునాట ఎప్పుడు ప్రసిద్ధికి వచ్చిందో చాలామందికి తెలియదు. 1960-62 ప్రాంతాల్లో తెలుగునాట దక్షిణ భారత హిందీ ప్రచార సభ నుండి హిందీ పరీక్షలు కట్టేవారు. 60 కంటే 58 ఆ ప్రాంతాల్లో బెనారస్ వెళ్ళి హిందీ పరీక్షలు రాసిచ్చేవారు, ఎంఏ లాంటివి. ఆ సమయంలో గోరఖ్పూర్ వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని చదువుకుని పెద్దలు కొంతమంది పట్టుకొచ్చి ఇది చాలా బాగుంది, అందుకని పల్లెటూళ్ళలో గుంపులు గుంపులుగా కూర్చుని ఇది అంటూ అంటే పారాయణలా చేసేవారు. 60 ప్రాంతాల్లో నెమ్మదిగా తర్వాత పెద్దల వల్ల 10 మంది వల్ల ప్రాశస్త్యం వచ్చింది. సరే, హిందీ మాట్లాడే ప్రాంతాల్లో అలాగా వస్తున్నది హనుమాన్ చాలీసా. అంటే దాన్ని శ్రద్ధగా చదవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు చదవచ్చు. తమాషా ఏమిటంటే దానికి ఒక చిన్న నియమం ఉంది. పొద్దున్నప్పుడు చదివేస్తూ 11 సార్లు చదువుతానంటే శుచిగా ఉండి నైవేద్యం పెట్టండి.
ఓకే.
లేదు మాకు అలవాటు ఏంటంటే పర్వాలేదు. కొంతమంది 40 సార్లు చదవనుంది హనుమంతుడిది, 40 సార్లు చదివితే మాత్రము తప్పనిసరిగా అన్నము నివేదన చెయ్యాలి. ఇది చిన్న పిల్లలకి చెప్తే వాళ్ళలో పిరికితనం పోతుంది. రెండవది, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు ప్రతి సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత కూర్చుని హాయిగా కాళ్ళు చేతులు కడుక్కు కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే 3 సార్లు చదివితే వాళ్ళ ఉద్యోగంలో ప్రశస్తి కలుగుతుంది. రామద్వారే తుమరకవాలే అంటారు. ఒక జోకు చెప్పారు త్యాగరాజస్వామి. సీతమ్మ గారు రాముడు చూస్తే ఇలా నీరసంగా మొహం పెట్టి కూర్చున్నట్టు. ఏమైందండి? ఏమిటి ఎవళ్ళు అసలు లోపలికి దండం పెట్టట్లేదు నాకు, అంతా మీరే చేశారు లేండి సీతాదేవి. హనుమంతుడు గుమ్మంలో కూర్చున్నట్ట. ఎవడైనా వస్తాడు, ఏం కావాలి, నా డబ్బు కోసం వచ్చాను, దాని నేను ఇస్తా డబ్బు పో అంట.
<laughs>
ఇంకోటి ఎవడో వచ్చి నాకు చదువు తక్కువ, నేను ఇస్తా కదా, ఎవడైనా పంపించేస్తాడు. అక్కడి నుంచి అక్కడే పంపించేస్తాడు. ఒకడు వచ్చాట తోసుకెళ్ళిపోతాడు, ఏం కావాలి, నాకు మోక్షం కావాలన్నా, అయితే లోపలికి వెళ్ళట. అంటే మోక్షం అడిగిన వాడినే రాముడి దగ్గర పంపిస్తున్నాడట, ఇక్కడ గుమ్మంలో నిలబడిపోయి అది చేస్తున్నాడట.
పంపించేవారు.
అంటే చమత్కారాలు ఇవన్నీ కూడా. అలాంటి భక్తుడు. సరే, గుండెలు చీల్చుకోవడం ఇవన్నీ కథల్లో పెట్టింది తప్ప ఒరిజినల్ లేవు అవి.
ఓకే.
అది హనుమాన్ చాలీసా. అలాగే హనుమత్ బడబాలన స్తోత్రం ఉంది. జాగ్రత్తగా నియమాలు పెట్టి చదువుకోవాలమ్మా. అది తెలియకుండా పుస్తకాలు వేసేస్తున్నాడు పాపం, లేదది. అంచేత హనుమాన్ చాలీసా ప్రత్యేకత ఏమిటంటే చక్కగా ఎక్కడైనా కూర్చుని చదువుకోవచ్చు, శుచిగా కూర్చుని చదువుకుంటే మంచిది.
పిల్లల దగ్గర నుంచి అందరికీ పెద్దల దాకా, చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి చదువుకోలేని వాళ్ళ దాకా అందరి వాళ్ళ చేత అనిపించండి. లేదు హనుమాన్ చాలీసా పుస్తకాన్ని కారు డ్రైవర్లు టూల్ బాక్స్లో పెట్టుకోమనండి, పని అవుతుంది వాళ్ళకి. ఇన్ని ఫలితాలు ఉన్నాయి. దాంట్లో చెప్పిన చాలా తక్కువ ఫలితాలు. హనుమాన్ చాలీసా చదివి హిందీలో ఎంఏ పాస్ అయ్యాడు అతను. అంతవాడు హిందీ రాదా, పల్లెటూరు అతనికి. హనుమాన్ చాలీసా నేర్చుకున్నాడు, హిందీ బాగుందండి అని నేర్చుకున్నాడు, ఎంఏ అయిపోయాడు వాడు. పెద్ద ఆయన ఒక ఆయన లేడు ఆయన. అలాగా అది హనుమాన్ చాలీసా గొప్పతనము. అది మనకు అందించిన వాడు మహానుభావుడు గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాడు చాలా దగ్గర స్థాయికి తీసుకొచ్చారు అది మన కోసం. ఇది హనుమాన్ చాలీసా వైభవం.
చదవడం రాలేని వాళ్ళు విన్నా సరిపోతుంది.
అవినా సరిపోతుంది. అందుకని దానికే పాపం ఎంఎస్ రామారావు గారు రాస్తే ఇంకో నలుగురు రాశారు హనుమాన్ చాలీసా ట్రాన్స్లేషన్, కానీ పేరు రాలే ఎవరికిను. పెద్ద పెద్ద వాళ్ళు రాశారు, పేరు రాలే. ఎంఎస్ ఆయన ఏమిటి ప్రాణం పెట్టారు దానికి. అక్కడ సట హనుమంతుడు వచ్చి కూర్చున్నారు దగ్గర అలాగా అలాగా చేతివే నచ్చదు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.